ఏ కష్టం వస్తుందో, ఈ పని చేస్తే దీనివల్ల ఏ నింద వస్తుందో, ఇలా చేయకూడదు అని గ్రహించడం మెళుకువ, అని గ్రహించడము మెళుకువ. అంతే తప్ప మెళుకువగా ఉండమంటే నిద్రపోకుండా ఉండడం కాదు అర్థం. జాగ్రత్త గమనించాలి. మనము శోధనలో ప్రవేశించకుండాలి అంటే మనకు మెళుకువ కావాలట. ఏ మెళుకువది? ఆత్మీయ సంబంధమైన మెళుకువ, ఆత్మీయ సంబంధమైన మెళుకువ. ఈ పని నేను చేస్తే దీనివల్ల ఈ నష్టం పొందుతా, ఈ పని నేను చేస్తే దీనివల్ల ఈ కీడు నాకు వస్తుంది, ఈ పని నేను చేస్తే దీనివల్ల నిందించబడతా, ఈ పని నేను చేస్తే ఇదిగో నాకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటా అని చెప్పి మెళుకువ అనేది ఉండాలి. మెళుకువ లేకుండా నిద్రపోతున్నట్టుగా ఏమవుద్ది అని కానీ మనం వెళితే మనమే వెళ్ళి శోధనలు పడతాం, మనమే వెళ్ళి శోధనలో పడతాం. ప్రార్థనా జీవితం లేకపోయినా మనమే వెళ్ళి శోధనలో పడతాం. అంటే ప్రార్థన మనలను శోధనలో పడనీయకుండా కాపాడుతుంది. ప్రార్థన శోధనలో పడనీయకుండా కాపాడుతుంది. మెళుకువ శోధనలో పడనీయకుండా కాపాడుతుంది. అయితే మనం చెప్పే సాక్ష్యం ఏంటి తెలుసా? అయ్యా నా మీదకి శోధన వచ్చిందండి, మా అబ్బాయి మీదకి శోధన వచ్చిందండి, మా అమ్మాయి మీదకి శోధన వచ్చింది. అది ఎవరి మీదకి రాదు, అది ఎవరి మీదకి రాదు. మనమే వెళ్ళి మెళుకువ లేక, మనమే వెళ్ళి ప్రార్థన లేక దానిలో పడతాం, దానిలో పడతాం. ఇవాళ మనం చెప్పే సాక్ష్యాలకి, వాక్యం మనతో మాట్లాడే మాటలకి చాలా పులారా వ్యత్యాసం ఉంది, అది గ్రహించాలి. అయితే చాలామంది మెళుకువ లేక, చాలామంది ప్రార్థన లేక శోధనలో పడినప్పుడు దేవుని వాక్యం అంటుంది, మీరు సహింపలేనంత శోధన దేవుడు మీకు కలగనీయడు. మీరు ఎంతవరకు సహించగలరో, ఎంతవరకు మీరు దాన్ని ఎదుర్కోగలరో, ఎంతవరకు దానిలో నిలబడగలరో అంత మట్టుకే ఇస్తాడు. అంతేకాకుండా శోధనలో నుండి మిమ్ములను తప్పించడానికి ఆయన నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. శోధనలో నుండి మనల్ని తప్పించడానికి ఆయన నమ్మదగిన దేవుడు. అది ఎలాంటి విపత్కర పరిస్థితులైనా, ఎలాంటి ప్లారా అండ్ శోధనైనా, ఎలాంటి కీడైనా కలిగినప్పుడు మనము ఆయన పైన ఆనుకుంటే, ఆయన మనకు ఆధారమై ఉంటే, ఆయన మన శృంగమైతే ఖచ్చితంగా మనల్ని ఆయన విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం.